పట్టణంలో ఆధార్ కేంద్రాలు పెంచిన ప్రజలకు కష్టాలు వెంటాడుతున్నాయి. కేంద్రాల వద్ద పెద్దలు, వృద్ధులు, చిన్నారులు, మహిళలు ముప్పతిప్పలు పడుతున్నారు. రేషన్ కార్డుతో పాటు వివిధ అవసరాలకు ఆధార్ కార్డుతో మొబైల్ నెంబర్ అనుసంధానం తప్పనిసరైంది. ముఖ్యంగా రేషన్ కార్డు ఈ కేవైసీ కోసం ఆధార్ అనుసంధానం ఈ నెల ముప్పై ఒకటి వరకు గడువు ఉండడంతో లబ్ధిదారులు ఆధార్ కేంద్రాలకు పరిగెడుతున్నారు. పట్టణంలోని పాత మున్సిపల్ కార్యాలయంలో మూడు కొత్త కేంద్రాలలో ఇబ్బందులు తప్పడం లేదు. ప్రతిరోజు నూట యాభై టోకన్లు మాత్రమే ఇస్తుండడంతో వినియోగదారులు తెల్లవారుజాము నుంచే కార్యాలయానికి పోటెత్తుతున్నారు. బారులు తీరడంతో కార్యాలయం కిక్కిరిసిపోతుంది. కార్యాలయంలో కనీస వసతులు కూడా ఏర్పాటు చేయకపోవడంతో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వృద్ధుల కోసం కుర్చీలు, త్రాగునీరు వంటి సౌకర్యాలు కల్పించడంలో నిర్లక్ష్యం వహించడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఆధార్ కేంద్రాల సేవలను విస్తరించాలని, మున్సిపాల్తో పాటు మండలాలకు ప్రత్యేక కేంద్రాలను ఏర్పాటు చేయాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. మన వైపు అప్లికేషన్ నింపేందుకు కూడా ప్రైవేట్ వ్యక్తులు డబ్బులు వసూలు చేయడంపై కూడా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. అధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
పది మంది ఎట్ట వచ్చి నాయన వస్తే ఇక దొబ్బేసిరి, ఎట్టకేసిరి, ఇక బియ్యం రావట, ఏం రావట.
ఎప్పుడు వచ్చినావు నువ్వు?
పది గంటలకు వచ్చా. నాలుగు గంటలకు వచ్చా. నాకు ఫోన్ లేదు, ఏం లేదు అట్ట.
ఏ ఊరు మీది? ఏ ఊరు మీది?
మైబత్ నగర్, మైబత్ నగర్, మైబత్ నగర్.
సామాన్యులకు రోజు రోజు ఆధార్ కష్టాలు తప్పడం లేదన్నది ఇక్కడ మనం విజువల్ చూస్తే వాస్తవంగా అర్థమవుతుంది. మరి లక్ష జనాభా కలిగినటువంటి తాండూరు ప్రాంతంలో మరి రోజు రోజుకు ఆధార్ కష్టాలు తప్పడం లేదు. మరి తాండూరు నియోజకవర్గంలో మరి మొన్న పదహారో తారీఖు ఇక్కడ పాత మున్సిపల్ కార్యాలయంలో ఏదైతే ఆధార్ సెంటర్ ఓపెన్ చేశారో, మరి ఒక సెంటర్ కి ఇక్కడ మూడు సెంటర్లు ఓపెన్ చేయడం జరిగింది. ఒక సెంటర్ కి యాభై టోకన్లు ఇస్తున్నారు. మరి మధ్యరాత్రి వచ్చినటువంటి వ్యక్తులంతా కూడా ఉదయం తొమ్మిది గంటలకు టోకెన్లు జారీ చేస్తే నూట యాభై టోకన్లకు నూట ఇరవైకి మాత్రమే దింపుతున్నారు. మరి మిగతా వారందరూ కూడా వాపస్ వెళ్ళిపోతారు. మరి వారి పరిస్థితి ఏంది? నేనేమంటున్నంటే స్థానిక ప్రజల తరఫు నుంచి కోరేది ఒకటే, తాండూరులో ముప్పై ఆరు వార్డులు ఉన్నాయి. ముప్పై ఆరు వార్డులకు ఆరు వార్డులో కలిపి ఒక సెంటర్ను ఓపెన్ చేస్తే ఒక వారం రోజుల్లో కానీ పది రోజుల్లో కానీ ఈ ప్రక్రియ పూర్తవుతుంది. మరి సామాన్యులకు ఈ ఆధార్ కష్టాలు అనేటువంటి తప్పడం లేదన్నది ఇక్కడ మనం విజువల్ చూస్తే వాస్తవంగా అర్థమవుతుంది. ఇక్కడ తాండూరు ప్రాంతమే కాదు, నియోజకవర్గంలో చాలా గ్రామాల నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు. మరి ఇక్కడ కనీస సౌకర్యాలు కూడా ఇక్కడ అధికారులు ఏ విధంగా కల్పిస్తలేరు. కాబట్టి ఒక ఒక కార్డుకు వంద రూపాయలు చొప్పున తీసుకున్నప్పుడు కనీసం నీటి సౌకర్యం కూడా లేదు. మరి పాత మున్సిపల్ కార్యాలయంలో ఏదైతే ఇక్కడ చెట్లు ఉన్నాయి, ఈ చెట్ల పైన కొంగల ఏదైతే విపరీతమైన వ్యర్థ పదార్థాలు రావడం వల్ల కూడా చాలా దుర్వాసన వస్తుంది. మరి ప్రజలకు ఈ కష్టాల నుంచి బయటపడాలంటే ఇంకా ముప్పై ఆరు వార్డులకు సంబంధించి ఆరు వార్డులకు కలిపి ఒక కౌంటర్ని ఏర్పాటు చేస్తే అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు సులువుగా వాళ్ళ ఆధార్ని పూర్తి చేసుకోగలుగుతారు. మరి ప్రజల లోపల ఒక భయ భయభ్రాంతులకు గురేది ఒకటే, ఈ నెల ముప్పై ఒకటి తారీఖు ఏదైతే ముగుస్తాని తేదీ ఉందో దాన్ని ఇంకా పొడిగించాలని అధికారులకు స్పష్టంగా మేము తెలియజేస్తున్నాము. ఈ కష్టాల నుంచి బయటపడాలంటే అధికారులు వెంటనే స్పందించి తగిన సదుపాయాలు కల్పించాలని చెప్పి మేము ఈ మీడియా ద్వారా కోరుకుంటున్నాం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.